Hello friends, welcome to my channel. ఈరోజు మనము బిమ్స్టెక్ గురించిన ఇన్ఫర్మేషన్ చూద్దాము. బిమ్స్టెక్ ఎప్పుడు స్థాపించారు అనగా ఏప్రిల్ 6, 1997 స్థాపించారు. ప్రారంభంలో దీని పేరు ఎలా అంటే బిస్టెక్గా ఉండేది, తర్వాత ఇది బిమ్స్టెక్గా మారింది. బిమ్స్టెక్ ఎప్పుడు ఎలా మారింది అని అంటే దీనిలో బిమ్స్టెక్లో మయన్మార్ అనేది చేరిన తర్వాత బిమ్స్టెక్గా మారింది. నెక్స్ట్ దీని యొక్క సభ్య దేశాలు ఏంటంటే బిమ్స్టెక్లో భారత్, బంగ్లాదేశ్, శ్రీలంక, మయన్మార్, థాయిలాండ్, నేపాల్ ఇంకా భూటాన్. ఎన్ని సభ్య దేశాలు బిమ్స్టెక్లో? మొత్తము 7 సభ్య దేశాలు. నెక్స్ట్ ఇది యొక్క ప్రధాన లక్ష్యాలు ఏంటంటే బిమ్స్టెక్ ఆర్థిక సహకారము, సాంకేతిక పరిజ్ఞాన అభివృద్ధి, వాణిజ్యము మరియు రవాణా, పర్యాటక ప్రోత్సాహము, పేదరిక నివారణ, విద్య మరియు శక్తి రంగాల్లో సహకారం అందించుకునేందుకు అన్ని దేశాల మధ్య ఒప్పందాలు అనేవి కుదుర్చుకుంటారు. ఓకేనా? నెక్స్ట్ బిమ్స్టెక్ యొక్క హెడ్ ఆఫీస్ ఎక్కడ ఉంది మనకి? బంగ్లాదేశ్, ఢాకా. అయితే ఈ బిమ్స్టెక్లో భారతదేశం యొక్క పాత్ర ఏంటంటే బిమ్స్టెక్లో భారతదేశం అనేది కీలకమైన దేశము. ఇది దక్షిణాసియా మరియు ఆగ్నేయ ఆసియాల మధ్య సమన్వయకర్తగా ఉంటుంది. ఏంటి? సౌత్ ఏషియా మరియు నార్త్ ఈస్టర్న్ ఏషియాల మధ్య సమన్వయకర్తగా ఉంటుందన్నమాట. ఇది శాంతి మరియు అభివృద్ధికి సహకారము అందిస్తుంది. ఓకే, నెక్స్ట్ ఇందులో దీని యొక్క ముఖ్య అంగాలు అంటే పర్యాటకము, విద్య, ఉగ్రవాద నిరోధము, వాణిజ్యం, ఆరోగ్యము మరియు వాతావరణ మార్పు. అయితే బిమ్స్టెక్ గురించి ఎందుకు చెప్తున్నానంటే బిమ్స్టెక్ సమావేశం అనేది శిఖరాగ్ర సమావేశము 2025 ఏప్రిల్లో జరుగుతుంది. అంటే ఈరోజు ఏప్రిల్ 4వ తేదీన ఇక్కడ థాయిలాండ్లోని బ్యాంకాక్లో జరగనుంది. ఎన్నో సమావేశం అంటే 6వ బిమ్స్టెక్ శిఖరాగ్ర సమావేశము. దీని యొక్క థీమ్ ఏంటంటే prosperous, resilient and open BIMSTEC. Okay, ఇది బిమ్స్టెక్ గురించిన ఇన్ఫర్మేషన్. వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి. Thank you and subscribe కూడా చేసుకోండి. Thank you.